ఇద్దరు పాటల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు తండ్రి. ఈ వాక్యము ధ్యానించిపోతున్నాము నాయన. అయ్యా, నువ్వు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. నువ్వు మాట్లాడుచుండగా వినగలిగే చెవులని, గ్రహించగల మనస్సుని నీ బిడ్డలకు అనుగ్రహించండి. నిలబడి నీ దాసుడు తండ్రి, బలహీనుడు బలపరచండి. నీ సిలువ చాటు మరుగుపరుచుకొని ఈ కొద్ది మాటలు అందించుండగా నీ పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని మా కొరకు రానయ్యున్న యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రభుపేట వందనాలు. మంచిది పిల్లారా, దేవుని వాక్యము ధ్యానం చేసుకుందామండి. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథం తెరిచినట్లయితే పిల్లారా, ఆదికాండము 19వ అధ్యాయం పిల్లారా. ఆదికాండము 19వ అధ్యాయము 16వ వచనం నుంచి కొన్ని వచనాలను ధ్యానం చేసుకుందామండి. అతడు తడువు చేసెను.
తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి.
ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము, నీవు వెనుక చూడకము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా.
ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా.
చాలు పిల్లారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల్ని మనం పరిశీలన చేసుకుందామండి. ఈ చదువుబడిన లేఖన భాగాల్ని మనము ధ్యానం చేసినట్లయితే అక్కడ దూత ఒక కుటుంబం, ఏమండి, ఒక కుటుంబం యొద్దకు వచ్చి దూత మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, మీరు త్వరగా రండి, బయటికి రండి అంటే, ఎందుకంటే వారు ఉన్న ప్రాంతం అంతా కూడా భయంకరముగా ఆ ప్రాంతం అంతా పాపముతో నింపబడి ఉన్నది. ఆ ప్రాంతం పేరు మనకు తెలుసు పిల్లల, సొదొమ గొమొర్రా పట్టణాలు భయంకరమైన పాపములో ఉన్నది. అంతా కూడా ఆ పట్టణం అంతా నాశనం చేయబడబోతుంది. కాబట్టి ఆ పట్టణంలో నుంచి ఒక కుటుంబాన్ని, ఆ కుటుంబము లోతు కుటుంబము, లోతు భార్య, లోతు కుమార్తెలు, అర్థమైందా? వాళ్ళందరూ కుటుంబంతో బయటికి రండి, మీరు బయటికి రండి, ఈ పట్టణం నాశనం చేయబడబోతుంది అని చెప్పినప్పుడు వారు తడువు చేస్తున్నారండి. ఏమండి, ఏం చేస్తున్నారు? తడువు చేస్తున్నారు, ఇంకా లేట్ చేస్తున్నారు. అసలు ఒక పక్క నాశనం అయిపోతున్నా. అర్థమైంది పిల్లారా? మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలండి. కుటుంబాలు పాడైపోతున్నా కూడా, కుటుంబాలు నాశనం అవుతున్నా కూడా ఇంకా దేవుని దగ్గర రావటానికి, దేవుని మాటలు వినటానికి ఇంకా తడువు చేస్తూనే ఉంటారు. అర్థమవుతుందండి? ఒక పక్క నష్టం జరుగుతూనే ఉన్నా కూడా, ఏమండి, కొంతమంది కళ్ళతో చూస్తూనే చేయాలి. దేవుడి దగ్గరికి వచ్చి దేవుని అడగాలి. అడగటమే ప్రార్థన. మనము మన సమస్యలు పోవటానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం, మానవ ప్రయత్నాలు ఎన్ని కూడా పిల్లారా. దానివల్ల కొంత ఉపశమనం మాత్రమే తప్పక పరిపూర్ణంగా ఉపశమనం అనేది దొరక. ప్రభు స్పష్టంగా చెప్పాడు, యేసు ప్రభు ఒకటే చెప్పాడు, అడగండి నేను మీకు ఇస్తానన్నావు. ఏమన్నాడు? అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును. అడుగుతున్నామా? అడుగుతున్నామా? సమయం అన్నిటికీ ఉంటుంది. సమయం ప్రతి మనిషికి సమయము వాళ్ళు కల్పించుకుంటారండి. అంటే వాళ్ళకి ఇష్టమైన పనులకి, ఏమండి, వాళ్ళ నచ్చిన వాటికి ఎంత సమయం వెచ్చిస్తారు. కానీ ప్రార్థన అంటే మాత్రము ఎవరి కోసం అండి ప్రార్థన? ఎవరి కోసము? నువ్వు వచ్చి ప్రార్థన చేసేది ఎవరి కోసము? నీ కోసము, నీ బిడ్డల కోసము, నీ కుటుంబం కోసము. దేవుని అడగండి అయ్యా అని మేము మధ్యవర్తులు కూడా చెబుతాం అంతే. నీ బాధ దేవుని చెప్పుకోనంటే అసలు కుదరదండి. దేవుని మందిరానికి రావటం అసలు కుదరదు. టీవీ ముందు ఎంతసేపు అని కూర్చుంటారు. కూర్చోకూడదు, కూర్చోవచ్చు, తప్పేం కాదు. ఏమండి, అంటే పనికొచ్చే వాటికి ఏమో మనము సమయం అసలు కుదరదు. సమయం ఏం చేస్తామంటే లెక్కేసుకుంటాం మనం సమయాన్ని. ఇప్పుడు పోవాలా, ఇప్పుడు అవసరమా ఇప్పుడు? ఏమండి, పాడు చేసే వాటికేమో మనుషులు పాడు చేసి దానివల్ల ఏ ఉపయోగం లేకుండా ఉన్న వాటికేమో చాలా సమయాన్ని మనం వెచ్చిస్తుంటామండి. అర్థమైందా పిల్లారా? అదే దేవుని దగ్గర కూర్చొని నాలుగు మాటలు విని మన సమస్య దేవుడు చెప్పుకోమంటే మాత్రం అసలు సమయం ఉండదు.
అందుకేనండి మన ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కొత్త సంవత్సరాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి, బతుకులేం మారవు. అర్థమైందండి? దేవుని దగ్గరికి నువ్వు రావాలి. తడువు చేస్తుంటారు చాలా మంది కూడా అండి. ఒక పక్క ప్రమాదం వస్తూనే ఉన్నది. దేవుడు తన దూతలను పంపించాడు లోతు కుటుంబం యొద్దకి. ఈ పట్టణం నాశనం చేయబడబోతున్నది, ఈ పట్టణంలో ఏది కూడా ఉండదు అని దేవుడు స్పష్టంగా కూడా మాట్లాడినా కూడా ఇంకా కూడా ఏమండి భయం లేదు పిల్లారా. భయం ఉంటుందా? ఇంకా భయం లేదండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ రాత్రికాల సమయమందు అటువంటి పరిస్థితులు ఎవరైనా ఉన్నట్లయితే దయతో నేను ప్రేమతో ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను, సమయం ఉన్నప్పుడేనండి. అర్థమైందా? సమయం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. పెద్దలు అంటారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటే అన్నట్టు సమయం ఉన్నప్పుడే నీవు దేవుడు అవకాశం ఇచ్చినంతసేపే దేవుడిని పిలుస్తున్నాడు, రండి నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు దేవుడు. తన రెండు చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తున్నాడు. మనం ఏం చేస్తామంటే ఎంతో ఏమండి దేవుని దగ్గరకు పోవటానికి ఆకాంక్షలండి పిల్లారా. ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా, ఎవరు చెప్పరు ఆ రోజు. నువ్వే అంటావు, ఏసయ్యా అంటావు నువ్వే. ఎవరు చెప్ప ఇప్పుడు ఈ మాట లెక్కవు. ఇప్పుడు చెప్తే అన్నీ బాగున్నప్పుడు ఏ ఎక్కవు, బాగలేనప్పుడే. అర్థమైందండి? పరిస్థితి తారుమారైపోద్ది కదా, అంటే నీ చేతుల్లో ఉండదు, ఎదుటోళ్ళ చేతుల్లో కూడా ఉండదు, ఎవరి చేతుల్లో ఏమి ఉండదు, కేవలం దేవుడి చేతుల్లో మాత్రమే ఉండదు పరిస్థితి. ఆయన మాత్రమే బాగు చేయగలుగుతాడు, ఆయన మాత్రమే సరి చేయగలుగుతాడు, ఆయన మాత్రమే ఏదైనా చేయగలుగుతాడు. ఇంకా మనుషులు ఎవరేం చేయలేరు. ఇంకా బంధువులు కానీ, స్నేహితులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్న తమ్ముళ్ళు కానీ, అత్తలు మామలు, వీళ్ళందరూ ఎవరు కూడా ఏం చేయలేరు. ఇంకా పరిస్థితులన్నీ ఎవరి చేతుల్లో ఉండవు. నా ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయం ఆలోచన చేద్దాం. ఇంకా నువ్వు తడువు చేస్తున్నావేందో. కుటుంబం ఒక పక్క నష్టపోతూనే ఉన్నది, కుటుంబము సమస్యల వలయములో ఉన్నది, కుటుంబము ఏమండి అప్పుల సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఇన్ని సమస్యల్లో ఉన్నా కూడా మన దేవుడి దగ్గర వచ్చి అడగం, ప్రభువా నాకు మార్గం చూపించవయ్యా, నాకు సహాయం చేయవా అడగమండి. మనం అడుగుతామా?
మనం అడగకపోయినా ఎవరు నీ గురించి ప్రార్థన చేస్తున్నారు గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు ఇంకా అయ్యా మీ కుటుంబం, నువ్వు నీ బిడ్డలు ఇంకా క్షేమంగా ఉంటున్నారంటే, ఇలా ఉంటున్నారంటే ఎవరో నీ కోసం ప్రార్థన చేస్తున్నారు. ఎవరో ఉంటారు, ప్రభువు నమ్ముకున్న వాళ్ళు నీ కోసం ఉంటారు. లేకపోతే ఇలాగ సేవకులు లేదు, ప్రాంతం గురించి, ఉన్న ప్రాంతం గురించి ప్రార్థన చేస్తూనే ఉంటారు. అందుకే తప్పక ఇంకేం లేదు. ఈయన కూడా లోతు కుటుంబము లోతు దగ్గరికి లేదు, దేవదూతలు వచ్చారంటే కారణము ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు. ఎవరు? అబ్రహాం గారు ప్రార్థన చేశాడు. అయ్యా అక్కడ 50 మంది ఉంటే రక్షించవా? అయ్యా అక్కడ 45 మంది ఉంటే రక్షించవా? నీతిమంతులు 30 మంది ఉంటే రక్షించవా? దేవుని బతిమలాడుకున్నాడు, ప్రార్థన చేశాడు. పిల్లారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం మందు తడువు చేస్తున్నావేమో నువ్వు, ఆలోచన చేసుకో. నీవు తడువు చేయబాకు. దేవుని ఎదుగు రావడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదండి. చాలా మంది సిగ్గుపడుతుంటారు ఇంకా, ఏమండి, ఇంకా చాలా మంది సిగ్గుపడుతూనే ఉంటారు. సిగ్గుపడితే ఏముంది, ఏమవుతుంది? రేపు నీకే ఇబ్బందులు, రేపు నీకే సమస్యలు, అప్పుడు నవ్వుతారు నేను చూసి. నా ప్రియ దేవుని బిడ్డలు, ఆలోచన చేద్దామండి. ఈ రాత్రికాల సమయం మందు ఒకవేళ నువ్వు ఆ పరిస్థితుల్లో ఉన్నట్లయితే ప్రభువు దగ్గరికి రా, ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. అయితే ఈ లోతు కుటుంబానికి దూతలు వచ్చి చెప్పినప్పుడు తడువు చేయబడిన వాళ్ళు ఇంకా తడువు చేస్తూనే ఉన్నారు. అయినా కానీ దేవుడు ఏం చేసంటే విడిచిపెట్టకుండా ఆ దూతలు వాళ్ళ చేతులు పట్టుకొని ఏం చేస్తారండి? పట్టుకునేదాకా. ఎందుకంటే అక్కడ వెనక చేయబడిన ప్రార్థన బలమైన ప్రార్థన. అర్థమవుతుందా? ఈ కుటుంబం రక్షణ కొరకు, ఈ కుటుంబం ఆ ప్రాంతంలో నశించిపోకూడదు, ఆ ప్రాంతంలో అందరితో పాటు వీరు కూడా ఆ శాపానికి గురి కాకూడదని బలంగా ప్రార్థన చేశాడు. కాబట్టి అందుకని చేతులు పట్టుకొని బయటికి తీసుకొచ్చేసాడు. ఆ ప్రాంతం బయటకు తీసుకొచ్చేసి చెప్పేశాడు, బాయ్, నువ్వు, నీ భార్య, నీ పిల్లలు మొత్తము కూడా వెనక ఏం జరుగుతుందో చూడకుండా వెళ్ళిపోండి. ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడమ్మా? వెనక తిరిగి చూడబాకు. మనకి వచ్చిన తిప్పలు ఏంటంటే ఇది చెయ్యబాకంటే చేస్తాం. అర్థమైందే? పిల్లలు కూడా, పిల్లలేని పెద్దలు కూడా అండి, పాపం మనం అన్ని పిల్లల మీద నెట్టేస్తుంటాం. వాడు ఇది చేతులు, మనం నువ్వేం చేస్తున్నావు? పిల్లల్ని అంటుంటాం మనం. వాడు ఇది చెయ్యొద్దంటే అదే చేస్తాడు. నువ్వేం చేస్తున్నావు? నువ్వే ఎంత చేస్తున్నావా? నువ్వేం చేస్తున్నావు అంటే దేవుడు చెప్పి నువ్వు చక్కగా చేస్తున్నావు, నీ పిల్లలు చేయట్లేదు అన్నమాట. ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి ఆ మాట.
గుండె మీద చేసుకొని నిజంగా నేను అన్ని చేస్తున్నా కానీ నా పిల్లలు ఏం చేయట్లేదు. నువ్వు చేస్తే నీ పిల్లలు కూడా చేస్తారని. అర్థమైంది నా పిల్లారా? నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దూతలు చెప్పారు, వెనక తిరగబాకండి, ఎవరు కూడా తిరగబాకండి అని చెప్తే వీళ్ళు ప్రయాణం వెళ్తూనే ఉన్నారండి. ప్రయాణం వెళ్తుంటే అది చూద్దాం, చదువుకుందాం పిల్లారా. 25వ వచనం ముందు చూద్దామండి ఒకసారి. 26వ వచనం చదవండి పిల్లారా.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి స్తంభమాయెను.
అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను. ఏమైందంట? ఏం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడమ్మా? ఏం చెప్పాడు దేవుడు? వెనకకు తిరగబాక అన్నాడంతే. అండి, ఎందుకు చెప్పాడు అసలు? నా మేలు కోరే కదా, మా కొరకే కదా చెప్పింది. ఏమండి, డాక్టర్ గారు ఏదైనా చెబితే చాలు భలే పాటిస్తారు అసలు, అవునా కదా? డాక్టర్ గారు ఏం చెప్పాడు అనుకో భలే పాటిస్తారండి. నేనైతే నిజంగా బాగా పాటిస్తాను అయితే, నేను చెబుతున్నా. ఎందుకని? ప్రాణ భయం, అవునా కదా? దేవుడు చెబితే మాత్రం ఏముందిలేండి, ఇప్పుడు పోతుందా? ఏమండి, ఇప్పుడు పోతుందా ఏమన్నా? పిల్లలు ఆలోచన చేద్దామండి. వెనకకు చూడవద్దు అన్నాడు అంతే. వెనక చూడొద్దు అని ఏం చేశారు? ఈ అమ్మగారు ఏం చేసిందంటే వెనకున్నవి చూడటము, వెనకేదో జరిగిపోతుంది. దేవుడు చెప్పాడు వద్దు అంటే ఆగిపోవడాలండి. ఫస్ట్ నేర్చుకోవాలి పిల్లారా. మనం ఏం నేర్చుకోవాలంటే దేవుడు ఏదైతే వద్దంటున్నాడో, దేవుడు ఏదైతే చెయ్యొద్దంటున్నాడో అది చెయ్యకుండా ఉండటం నేర్చుకోవాలి. మనం అంటాం కదా పిల్లల్ని, రే ఇది చేయబాకు, ఎందుకు చెప్పాను నీ పిల్లగాడికి? ఎందుకు చెబుతున్నా నీ పిల్లలకు నువ్వు ఉదయం లేచిన కా నుంచి రాత్రి పనుకునేంత వరకు, ఏ ఇది చేయబాకురా, నువ్వు అలా ఉండబాకురా, ఇటే ఎల్లురా, నువ్వు ఇదే మాట్లాడరా, ఎందుకు చెబుతావు నువ్వు నీ పిల్లలకి? అండి, వాడు తప్పుడు మార్గంలో వెళ్ళకూడదని, వాళ్ళు సరిగా ఉండాలని నువ్వు ఎంత ఆశపడుతున్నావో నేను కన్న తండ్రి కూడా అంతే ఆశ కలిగి ఉన్నాడు పిల్లలు. వద్దు అన్నాడు అంతే. మనకేందంటే అలవాటు, వద్దంటే చేయమని గుర్తు, అర్థమైందా? ఇది వద్దు అంటే ఇంక అదే చేస్తాం మనం. మార్చుకోవాలండి, మార్పు రావాలి పిల్లారా. దేవుని మాట వినటం నేర్చుకోవాలి పిల్లారా. నిజంగా ఎవరైతే దేవుని మాట వినటం నేర్చుకుంటారో, ఆయన మాటకు లోపడతారో, అప్పుడే ఆశీర్వాదము నీ కుటుంబంలో ప్రారంభమవుతుందండి. నువ్వు దేవుని మాట వినకుండా ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి ఊడి రావండి. ఎక్కడి నుంచి ఎవరు పంపిస్తే ఏం రావు.
లేకపోతే ఇంకా అక్కడ ఎక్కడ తిరిగినా కానీ రావు. ఇప్పుడు చాలామంది కూడా ఏదో ఇక్కడ ప్రార్థనలు అంటే శుక్రవారం ప్రార్థన ఆడ ఆశీర్వాదాలు వస్తాయని ఉరుకుతున్నారండి. ఏం రావు. వెళ్ళటం తప్పేం కాదు, దేవుడి కోసం వెళ్ళొచ్చు. కానీ ఆడికి పోయి కూర్చున్నంత మాత్రానే ఏమి రావు. పాస్టర్ గారి చేతులు అద్భుతాలు లేవు. ఉన్నాయా? లేవండి. మన బ్రతుకు మారకుండా, మన స్థితి మార్చుకోకుండా, మన పాత స్థితి అలానే పెట్టుకొని దేవునికి విధేయుడిగా ఉండకుండా, దేవునికి లోబడకుండా, దేవుని మాటని పక్కగా పెట్టేసి ఏదో నేను పడకపోయి కూర్చొని నాలుగు మాటలు విని పాస్టర్ గారికి అయిపోయింది అంటే ఏమి రావండి. అవన్నీ కూడా అద్భుత కల్పనలే అండి. అయ్యే నిజం కాదు. అవన్నీ కూడా నిజమైన ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే అది పరిమళ సువాసనగా అనేక మంది దీవెనకరంగా ఉంటుంది పిల్లారా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దామండి. ఇంకా మనము ఈ పాత సంవత్సరంలో నుంచే మనము దేవుడు మనల్ని రక్షించాడు, నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. వెనక తిరిగి చూసే జీవితాలు మర్చిపోదామండి. వద్దు అన్న వాటిని విడిచిపెట్టావు నువ్వు, వెనక చూడవద్దు అన్నాడు. మనం వాటినే చూస్తుంటాం పిల్లారా. బైబిల్లో పౌలు గారి గురించి ఒక మాట రాయబడిన చదువుకుందామండి. సందర్భోజన చదువుకుందాం. చూడండి పిల్లారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మీరు తెరిచినట్లయితే అక్కడ ఒక మాట రాయబడింది పిల్లారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం అండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో ఈ మాట రాయబడింది పిల్లారా.
సహోదరులారా,
చదవండి. సహోదరులారా,
నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగరపడుచు.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు
చదవమ్మా.
దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
చాలు. ఏందంట అపోస్తలుని పౌలు గారు వేటినంట వెనక్కున్నవన్నీ ఏం చేశాడు? మర్చిపోయాడంట అండి. వెనక్కున్నవన్నీ మర్చిపోయి ముందున్న వాటి వైపు, ముందేమని నీ ముందు మనకు తెలిస్తేగా, ముందేమున్నాయో మనకేం తెలుస్తూ ఏమండి? ముందేమున్నాయో పైన ఏమున్నాయో మనకి ఏం వస్తాయో, దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడో, ఎక్కడ ఉంచబోతున్నాడో, ఇక్కడ మనము ఈ ప్రాణం విడిచిపెడితే తర్వాత ఏంటి అని మనకు తెలిస్తే కదా వాటి కోసం ఏగరపడేది.
ఏమండి నా ప్రియ దేవుని బిడ్డలు, ఆలోచించేద్దామండి. దేవుని మాట విందామండి. దేవుని మాట విందాం. ముందున్న వాటి కొరకు మనము వేగరపడదామండి. వెనకున్నవన్నీ మర్చిపోదాం. మర్చిపోవడం మన పాత స్వభావము మనం చెప్పుకున్నాము, అవన్నిటిని విడిచిపెడదామండి. విడిచిపెట్టేసి దేవుడు నూతన సంవత్సరం మమ్మల్ని నడిపించి ఉన్నాడు. ప్రభా మనం చేసుకుని ఉంటాము. ఏమండి, మొన్న ఎన్ని తీర్మానాలు చేసుకుని ఉంటామో 31st night, అవునా కాదా? 31st night ఎన్ని తీర్మానాలు చేసుకుంటాము? నేను అలాగుంటాను ప్రభా, నేను ఇలాగుంటాను ప్రభా, ఎలాగుంటాము? ఏమండి, ఊసరవెల్లి తెలుసా? ఊసరవెల్లి ఏం చేస్తుంది? రంగులు మారుస్తుంది. మనం కూడా అలాగనే 31st ఒక రంగు వేసుకుంటాం, జనవరి 1 ఒక రంగు వేసుకుంటాం, అవునా కదా? అప్పుడు 31st రంగు ఏంటిది? 31st ఏ రంగు వేసుకుంటుంది? ఏమండి, అన్ని తీర్మానాలే. అర్థమైందా? ప్రభువా మమ్మల్ని కాచి కాపాడావు ప్రభువా, మాకు ఇది చేసావు ప్రభా, అది చేసావు ప్రభువా, నీకు తెలుసా ప్రభా, ఇక్కడ రేపు నుంచి నేను ఎట్లుంటాను తెలుసా, ఎట్టుంటాను తెలుసా, అసలు ఎలిగిపోతా నేను, నక్షత్రం వల్లే ఎలిగిపోతాను తెలుసా నీకు. రైట్, అయిపోయింది. కొత్త సంవత్సరంలోకి వచ్చాం కదా, అప్పుడు ఇంకొకలాగా తీర్మానం. నా ప్రియ దేవుని బిడ్డారా, ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను, దేవుని మాట విందామండి, తడువు చేయబాకండి. దేవుని మాట విని లోపడదామండి, విధేయత చూపుదామండి. వెనక తిరిగితే ఏమైంది? చూడొద్దన్నది చూస్తే ఏమైంది? ఉప్పు స్తంభమైంది. చెయ్యొద్దని చేసిన వాళ్ళకి నష్టమేనండి. అర్థమైందా? మనం అంటాం, రే బైక్ చిన్నగా పోనీరా అంటాం. అంటే వాడికి భలే కోపం. ఏమండి, ఎందుకని? ఆయన స్పీడ్గా పోతే మనకు వచ్చేదేంటి? ఆయన చిన్నగా పోతే మనకు వచ్చేదేంటి? చెప్పినానికి ఏమవుతుంది చెప్పు? చెప్పిన వాళ్ళకి ఏమవుతుంది? ఏమవుతుందా? ఏమి రాదు. అదే వాడు విని సరిగా పోనితే బాగానే ఉంటాయి పళ్ళు, ముందు పళ్ళు లేదు బాగానే ఉంటాయి, మోకాలు చెప్పులు బాగానే ఉంటాయి, కాళ్ళు చేతులన్నీ బాగానే ఉంటాయి. అని చెప్పేది నాకు తెలుసా అని ఉన్న రేజు అంత పట్టుకుంటే ఏమైంది? రెండో రోజు ఎక్కడ ఉంటాడు? రమేష్ హాస్పిటల్లో, లేకపోతే ఉన్న హాస్పిటల్లో, లేకపోతే దాని పరిస్థితులను బట్టి ఎక్కడో చోట ఉంటాడు. ఏందబ్బా ఏందబ్బా మొక్కంతా మారిపోయిందంటే అంతేలే అది. ఏమండి, ఎవరైనా కూడా ఒకరు చెప్తున్నారని మంచి చెబుతుంటే వినాలండి. మంచి చెబితే వినాలి. వినకుండా చేసేదంటే సాతానుగాడే. ఒకళ్ళు మనిషి మాట వింటాడంటే అది సాతానుగాడి స్వభావమే, దేవుని స్వభావం కాదండి. సాతానుగాడు దూరితే అంతే ఉంటుంది. ఎవరు మాట లెక్క చేయరు, ఇంకా ఎవరు మాటకు లోపడరు. అర్థమైందా? లోపడే వాళ్ళు ఎవరయ్యా అంటే దేవుని మాట, దేవుని స్వభావం కలిగిన వారు మాత్రమే. దయ్యం దూరితే లోపల ఇంకేం చేస్తుంది? ఇంకా ఎవరినైనా ఎవడు మాట కూడా లెక్క చేయదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం ఆలోచన చేద్దామండి. విందాం దేవుని మాట, విందాం. సృష్టికర్త అయిన దేవుని మాట విందాం. విన్న వారి జీవితాలు, కుటుంబాలు కట్టబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి. ఆ కుటుంబాలు వర్ధిల్లాయి, బిడ్డల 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 బిడ్డలు దీవించబడ్డారు. పిల్లారా, వినకుండా విర్రవీగితే వినే రోజు ఖచ్చితంగా ఉంది. ప్రతి మనిషి కూడా, దేవుని మాట వినని ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉందండి. ఆ ఒక్క రోజు ఖచ్చితంగా దేవుడి దగ్గర వస్తావు. రాకుండా మాత్రం ఎవ్వరు ఉండరండి. పెద్ద పెద్ద వాళ్ళు కూడా, ఎవరైనా కూడా దేవుని మాట వింటే ఆ కుటుంబాలు బాగుంటాయి. వినకపోతే మాత్రం ఒకరోజు ఖచ్చితంగా దేవుడా నన్ను కాపాడయ్యా, నన్ను రక్షించవా, నాకు సహాయం చేయవా, నాకు నెమ్మదినివ్వా, నాకు సమాధానం ఇవ్వా అని కేకేసే రోజు ఉంది. అప్పుడు దాకెందుకండి? దేవుడు ముందుగా అన్నాడు, రాండి నా దగ్గర రాండి అంటున్నాడు. పిల్లారా, రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. తడువు చేయవద్దండి. ఒకటి మీకు తెలియపరిచే రెండు విషయాలు. లోతు కుటుంబాన్ని రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. రమ్మన్న తడువు చేశారు. రెండు, వెనక చూడొద్దంటే కూడా వెనకకి చూశారు. ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది. మిగతా వారు చూడలేదు, అందరూ కూడా వెళ్ళిపోయారు. నా ప్రియ దేవుని బిడ్డ, రాత్రికాల సమయం మందు మనందరం కూడా తడువు చేయొద్దు పిల్లారా. తడువు చేయకుండా దేవుని మాట విందాము, లోపడదాము. ప్రార్థన చేసుకుందాం. అందరు తల్ల ఉంచుదామండి, ప్రార్థన చేసుకుందామండి.